యూట్యూబ్ అమ్మాలారా, ఈ వీడియోలో మనం ఒక భజన పాట నేర్చుకుందాము. ఈ పాట కోడెకారు చిన్నవాడ అనే పాటకు పేరడి. ముందుగా నీ పూజ చేతు ముదముతో నా మదిలోనెప్పుడు వందనం విజతులు తను గైకోరా. ఓహో విఘ్నేశ మందగమనము మాని ఇటురారా. ఓ శ్రీగణనాథ ముందు నిలచి మనవి గైకోరా. ఒకటో చరణం. చందమామ నిన్ను చూచి చవితినాడు నవ్వగాని అందమౌని బొజ్జ పగిలేనా. ఓహో విఘ్నేశ చందమామకు శాపమబ్బేనా. ఓ శ్రీగణనాథ నింద తొలగును నీదు కథ విన్నా. తర్వాత ముందుగా నీ పూజ చేతు పల్లవి మళ్ళీ పాడాలి. రెండో చరణం. బొజ్జ చుట్టూ నాగబంధం గుజ్జు రూపా నీకు అందం గజ్జలందెలు ఘల్లు ఘల్లనగా. ఓహో విఘ్నేశ వజ్జవైతివి ఎల్ల విద్యలకు. ఓ శ్రీగణనాథ ముజ్జగంబుల మూలకర్తవురా. ముందుగా నీ పూజ చేతు అంటూ పల్లవి మళ్ళీ పాడాలి. మూడో చరణం. కరిముఖాని చరణములకు కరములెత్తి మృక్కుచుంటి గరిక పూజకు కరము మోడ్పులకే. ఓహో విఘ్నేశ పరమమోదము నుందు దేవుడవు. ఓ శ్రీగణనాథ పరమకృపతో వరముల సగుమురా. ముందుగా నీ పూజ చేతు మళ్ళీ పల్లవి మొత్తం పాడాలి. నాలుగో చరణము. ఇక్కడ గారము అని ప్రింటింగ్ మిస్టేక్ పడింది, గారవము అని అక్కడ మీరు కరెక్ట్ చేసుకోవాలన్నమాట. గారవముతో పాయసంబు కోరి పెట్టెదా కుడుములుండ్రాల్ నారికేల కదలి ఫలములతో. ఓహో విఘ్నేశ ఆరగింపగా నీకు వేలయ్యే. ఓ పార్వతి తనయ పరుగు పరుగున వేగరావయ్యా. ముందుగా నీ పూజ చేతు ఫలమతం పాడాలి.
ఐదో చరణం. ఇలను భక్తుల కార్యములకే విఘ్నములు రానీక బ్రోతువు కలివరపు ఎర్రెయనుగా వంగ. ఓహో విఘ్నేశ ఆలసింపగా నీకు తగదయ్యా. ఓ శ్రీ గణనాథ ఎలుక వాహన మిక్కిరావయ్యా. ముందుగా నీ పూజ చేతు ముదముతో నా మదిలోనిపుడు వందనం విదతులు తను గైకోరా. ఓహో విఘ్నేశ మందగమనము మానియుడురారా. ఓ శ్రీ గణనాథ ముందు నిలచి మనవి గైకోరా. ఈ ఈ లైన్లో కూడా శ్రీ గణనాథ గ నా అనేది ఇక్కడ ప్రింటింగ్ మిస్టేక్ జరిగింది కాబట్టి గణనాథ అని ఇక్కడ కూడా కరెక్ట్ చేసుకుంటారన్నమాట. ఈ పుస్తకం శ్రీకాకుళం జిల్లా గారమండలం అంపోలు గ్రామంలో ప్రసిద్ధి చెందిన కీర్తిశేషులు Kalivarapu ఎర్రయ్య భాగవతారు రచించిన పాటలు. అవకాశం ఉన్నప్పుడల్లా ఒక్కొక్క పాటని నేను సాహిత్యం అప్లోడ్ చేస్తాను. అవకాశం ఉన్న వాళ్ళు మీరు నేర్చుకొని మీ భజన బృందంలో పాడడానికి అనుకూలంగా వీటిని నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ధన్యవాదములు.